హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పార్వతి గుమ్మడిదల అండి, గుమ్మడి దళ కాదు. మా ఇంటి పేరు చాలా మంది అడుగుతున్నారు, మీది విలేజా, గుమ్మ గుమ్మడిదల విలేజా అని. ఏమోనండి, విలేజ్ అయితే నాకైతే తెలియదు, కానీ మా ఇంటి పేరు మటుకు గుమ్మడిదల. అందుకని నేను అదే అదే పెట్టేసుకున్నాను నా ఛానల్ నేమ్. ఇంక వేరే వేరే ఎందుకు పెట్టుకోవాలని నా మా ఇంటి పేరు నా పేరు కలిపి పెట్టేసుకున్నాను. ఓకే అండి, ఈరోజు అయితే eveningvlog అయితే స్టార్ట్ చేసిన. ఇక నా ఇంట్లో అయితే ఏం కూర లేదు అన్నట్టు పచ్చడి చేద్దాంలే అని. టమాటా పచ్చడి నోటికి బాగుంటుంది కదా, ఎందుకంటే ముందు రోజు చికెను మటను చేపలు ఏదో ఒకటి తింటారు కాబట్టి ఇక నా నోటికి పుల్ల పుల్లంగా కారం కారంగా తగిలితేనే మంచిగా ఉంటుంది అని నా ఉద్దేశం. అది ఇంక నా మీ ఒక్కొక్కరు ఒక టేస్ట్ అనుకోండి. నా ఉద్దేశం ఏంటంటే నేను ఇట్లానే చేసుకుంటాను, నేను ఇట్లానే చేస్తే మా పిల్లలకు కూడా ఇట్లానే పెడతాను నేను. అట్లా అలవాటు అయిపోయింది అందరికి ఇంట్లో. అందరూ ఆదివారం చికెను మటన్ చేపలు అన్నీ తెచ్చుకుని తింటాం కాబట్టి ఏ ఒకటి నీసు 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 తిన్నప్పుడు ఖచ్చితంగా ఘాటు ఘాటుగా కారం కారంగా పుల్ల పుల్లంగా తింటే హ్యాపీగా ఉంటుంది, అరిగిత్తి కూడా మంచిగా. ఓకే అంటే vlog అయితే కంటిన్యూ చేస్తా చూస్తూ ఉండండి.
అయితే అన్నీ కట్ చేసి పక్కన పెట్టినా. మీరైతే ఏం వేసుకుంటారో కామెంట్ సెక్షన్ ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. చూపెట్టమా. ఇదిగోండి pachimirchi,
కరివేపాకు, టమాటాలు అయితే కట్ చేసిన. నూనె లేకుండా ముందు ఇదంతా నీరంతా పోయేటట్టు పొడారు పెట్టేసుకుంటా, అప్పుడే నూనె పోస్తా. ఇదిగోండి ఆయిల్ పోస్తున్నా. ఫ్రై అయితే సూపర్ ఉంటుంది కదా, మంచిగా టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకనే pachimirchi తోటి కొత్తిమీర చేస్తున్నా. pachimirchi అయితే బాగా ఫ్రై అయిపోయినా తీసి పక్కన పెట్టేసిన. దీంట్లో దినుసులు అయితే ఏమి వేయలే, pachimirchi కొత్తిమీర అంతే. ఇంక దీంట్లో వచ్చేసి ఇదిగోండి టమోటాలు, చింతపండు. అయితే ఒక అమ్మాయి పసుపు దక్క అని చెప్పింది. ఒకసారి నాకైతే రీజన్ అయితే తెలియదు, మరి అమ్మాయి రీజన్ కూడా నేను చెప్పలేదు. పచ్చడి మటుకు పసుపు అని చెప్పింది. ఇంకా నేను ఇంకా ఏం ఏదో ఒకటి వాళ్ళకి ఉంటుంది కదా రీజను, ఇంక నేనైతే వేయటం లేదండి. టమాటాలు చింతపండు అయితే పొయ్యి మీద వేసిన, సాల్ట్ సాల్ట్ అయితే వేసేసిన, మంచిగా మగ్గిపోద్ది. సాల్ట్ వేసినాక కొద్దిగా కలిసేంత వరకు తిప్పేసి మూత పెట్టేసినట్టు బాగా మగ్గిపోద్ది. ఏం చేస్తున్నావమ్మా? టమాటో ఫ్రై అయినాయా?
ఏమో
ఈడేం చేస్తున్నావు? టమాటాలు చూస్తున్నావా ఏంటి? ఓ బాదం పాలు పోసి పెట్టినా. అబ్బా, మా పిల్ల మా పిల్లకైతే ఇక నా ఈ కస్టర్డ్ పౌడర్ ఒకటి దొరికింది. నేను చక్క పాలు రెండు మూడు రోజులు పాలు పక్కన పెట్టేసుకొని ఇంక ఇంకనే జీడిపప్పు కూడా ఏ అవసరంలా, పంచదార పొడి వేసుకొని శుద్ధంగా కాబెట్టేసుకొని ఎంత యాలకుల పొడి వేసుకుని ఇదిగోండి పోసి పెట్టేసిందంట.
నేను తాగేస్తానంట.
నువ్వు తాగు. టమాటాలు అయితే ఫ్రై అవుతూ ఉండే, ఇంకొంచెం ఫ్రై అయిందంటే పచ్చడి చేసేసుకుందాం.
మా పిల్లలకైతే ఇదో ప ఇదో పని అయిపోయింది. మా పిల్లలకి పాలు రెండు మూడు రోజులు పాలు అట్టు పెట్టుకోను, బాదం పాలు చేసుకోను. ఎండాకాలం కదా ఇకన బయట ఐస్ క్రీమ్ ఏం కొనిట్లేదు రెండు పాపం వాళ్ళకి. అందుకని ఈ ప్లాన్ చేసుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ కదా అసలు, చిన్న పిల్లలు చిన్న పిల్లలు కూడా చేసుకో, చాలా ఈజీ ప్రాసెస్. బాదం పాలు బాదం పాలు అసలుకి అంటారు కానీ చాలా ఈజీ అనమాట.
మన పచ్చడి ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇంక టమాటాలు అయితే అయిపోవచ్చు నాకు తెలిసి ఫ్రై అవ్వడం. ఇదిగోండి మంచిగా ఫ్రై ఫ్రై అబ్బా ఘాటు వస్తుంది. ఇందా pachimirchi అయిపోయినాం కదా, దగ్గర పడిపోయింది. ఇక నేనైతే కట్టేస్తే ఇంత చాలు, మరీ మరి చిక్కగా అయినా కూడా బాగుండదు, ఇట్లా ఉంటే బాగుంటుంది పచ్చడి కలుపుకోవడానికి. పచ్చడి అయితే ఇక్కడ అయిపోయింది కాబట్టి అన్నీ ఫ్రై చేసిన దీంట్లో వచ్చేసి సాల్ట్ వేస్తున్నా కాబట్టి కొంచెం చూసి చేసుకోవడం నయ్యం మొత్తము, ఎందుకంటే ఉప్పు కాసం ఉంటే పిల్లలు తినలేరు మళ్ళీ. ఇదిగోండి దాంట్లో వచ్చేసి కొంచెం పచ్చి జీలకర్ర వేస్తున్నా. ఇదిగోండి ఇదిగోండి మంచిగా pachimirchi, కొత్తిమీర, జీలకర్ర, సాల్ట్ మంచిగా పేస్ట్ అయిపోయింది కదా. మరి కొద్ది కొద్దిగా వేసుకుంటా తిప్పుకుంటా నేనైతే, ఎందుకంటే మళ్ళీ చిందేసింది, పైకి చిందేసిందంటే ఇంక నా మనం పట్టుకోలేము మూతని. అందుకని కొద్ది కొద్దిగా కలుపుకుంటా వేసుకుంటా vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. పచ్చడి అయిపోయినాక ఇవ్వండి తాలింపులోకి మేమైతే తాలింపు వేసుకుంటాము, పచ్చడి బాగుంటుంది టేస్ట్, అందుకని కొద్దిగా తాలింపు అయితే వేసుకుంటాం ఆయిల్ వేసి. లేదులేండి ఎందుకంటే చీకటి పడింది కదా. ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు లేదులేండి, కరివేపాకు ఉంటే ఇంకా సూపర్గా ఉండు, కానీ కరివేపాకు లేపాయ. మనం అన్నీ ఫ్రై చేసింది కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా ఆయిల్ ఫ్రై చేయబడలేదు, అందుకని ఇట్లా వేసేస్తా ఆయిల్ నేను. బా ఎట్లయితే తాలింపు వేసుకుంటే బాగుంటుంది. నేను పచ్చి వేయనండి, చాలామంది అయితే పచ్చి వేసి నూరుకుంటారు, మేమైతే తాలింపులు వేసుకుంటాం. మా పిల్లలు బాగా ఇష్టపడతారు తాలింపులో చిన్నులపల్లి ఫ్రై అయితే మంచిగా నంచుకొని తింటారు పిల్లలు.
కొంచెం కారంగా ఉంది కానీ ఈ కారం తినాలి, ఎందుకంటే ముందు రోజు మంచిగా నీసులు బాగా తింటాం కదా, నాన్ వెజ్ బాగా తింటాం కదా, ఈ కారంతో మాత్రం తింటే సూపర్ ఉంటుంది, మంచిగా అరుగుదల ఉంటుంది, బాగుంటుంది కూడా నోటి.
హలో అండి, అందరూ భోజనం చేశారు. ఇదిగోండి అప్పడాలు అయితే వేయించారు. నేను కొద్దిగా రెండు దోశలు ఉంటే వేసుకున్నా, కొంచెం అన్నం పెట్టుకున్నా, వచ్చేసి tometo pachadi, ఇదిగోండి దోశలో చట్నీ. మా సాయి అయితే అదిగోండి అప్పడాలు వేయించుకున్న టమాటా పచ్చడిలోకి. వాడు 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 బట్టలు లేవు, ఏం చేస్తారు ఎండకి. అన్నం పెట్టినానా మంచిగా పచ్చడి, అసలు ఇది కూర వేసుకుంటే వేసుకున్నారు పచ్చడి. మా పిల్లలు చట్నీ అంటే మస్తు ఇష్టం చూడు ఎంత వేసుకొని తింటున్నారు. ఓకే అండి, మీరు కూడా అయితే భోజనం చేయండి. ఈ రోజు vlog అయితే ముగిస్తున్నా.
బాయ్.
బాయ్ అండి. వాడు చొక్కా లేదు బాయ్ అని చెప్తున్నాడు.
బాయ్.